ఫ్రెండ్స్, Excel ఈరోజు మనం COUNTBLANK Function గురించి ఇప్పుడు నేర్చుకుందాం. అంటే COUNTBLANK Formula గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel COUNTBLANK Function అంటే ఏంటి అండ్ ఈ COUNTBLANK Function అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది, అంటే ఈ ఫంక్షన్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఫస్ట్ అయితే Excel COUNTBLANK Function అంటే ఏంటి. COUNTBLANK Function అనేది ఒక రేంజ్లో, అంటే మనం COUNTBLANK ఫంక్షన్లో ఏ సెల్ రేంజ్ అయితే సెలెక్ట్ చేస్తామో ఆ సెల్ రేంజ్లో ఎంప్టీ సెల్స్ని కౌంట్ చేసి, అంటే బ్లాంక్ సెల్స్ని కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అంటే మనం COUNTBLANK ఫంక్షన్లో ఏ సెల్ రేంజ్ అయితే సెలెక్ట్ చేస్తామో ఆ సెల్ రేంజ్లో ఏ సెల్స్ అయితే ఎంప్టీగా ఉన్నాయో, అంటే ఏ సెల్స్ అయితే బ్లాంక్గా ఉన్నాయో ఆ సెల్స్ని మాత్రం కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. చూడండి, ఇక్కడ COUNTBLANK Function అనేది అప్లై చేద్దాం. Equal to count blank. చూడండి, ఇక్కడ COUNTBLANK Function అనేది కనిపిస్తుంది అండ్ COUNTBLANK ఫంక్షన్కి సంబంధించిన మెసేజ్ కూడా చూపిస్తుంది. చూడండి, counts the number of empty cells in a specified range of cells. అంటే COUNTBLANK Function అనేది సెల్ రేంజ్లో, అంటే COUNTBLANK ఫంక్షన్లో మనం ఏ సెల్ రేంజ్ అయితే సెలెక్ట్ చేస్తామో ఆ సెల్ రేంజ్లో ఎంప్టీ సెల్స్ని కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అంటే బ్లాంక్ సెల్స్ని, అంటే ఆ సెల్ రేంజ్లో ఆ రేంజ్లో ఏ సెల్స్ అయితే ఎంప్టీగా ఉన్నాయో, అంటే బ్లాంక్గా ఉన్నాయో ఆ సెల్స్ని మాత్రమే అది కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, COUNTBLANK Function అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే మనకి COUNTBLANK ఫంక్షన్లో ఆర్గ్యుమెంట్ అనేది ఓన్లీ సింగిల్ ఆర్గ్యుమెంట్ మాత్రమే ఉంటుంది, అది రేంజ్. కాబట్టి ఇక్కడ డైరెక్ట్ సెల్ రేంజ్ ఇలా డ్రాగ్ చేసి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని నా క్లోజ్డ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, మనకి కౌంట్ రిజల్ట్ అనేది ఫోర్ అని వచ్చింది. అంటే ఈ సెల్ రేంజ్లో టోటల్గా ఫోర్ బ్లాంక్ సెల్స్ ఉన్నాయని, అంటే ఫోర్ ఎంప్టీ సెల్స్ ఉన్నాయని మనకి కౌంట్ ఫోర్ అని చూపిస్తుంది COUNTBLANK Function అనేది. చూడండి, ఇక్కడ కౌంట్ చేసి చూపిస్తాను. One two three four, four blank cells ఉన్నాయి కాబట్టి, అంటే ఫోర్ ఎంప్టీ సెల్స్ ఉన్నాయి కాబట్టి మనకి కౌంట్ ఫోర్ అని చూపిస్తుంది. ఇప్పుడు సపోజ్ ఇక్కడ నేను ఈ సెల్లో ఈ వాల్యూని డిలీట్ చేస్తాను. చూడండి, ఇప్పుడు ఫైవ్ అని చూపిస్తుంది. ఎందుకంటే మనం ఈ సెల్లో ఉన్న వాల్యూని డిలీట్ చేసాం. అంటే ఇప్పుడు ఆ సెల్ అనేది ఎంప్టీగా ఉంది, బ్లాంక్గా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ సెల్ రేంజ్లో టోటల్గా ఫైవ్ ఎంప్టీ సెల్స్ ఉన్నాయి కాబట్టి, అంటే ఫైవ్ బ్లాంక్ సెల్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఇక్కడ కౌంట్ అనేది ఫైవ్ అని చూపిస్తుంది. ఇలా మనకి Excel లో COUNTBLANK Function అనేది కంప్లీట్గా ఇలా యూజ్ అవుతుంది, అంటే ఇలా వర్క్ చేస్తుంది. ఫ్రెండ్స్, Excel లో COUNTBLANK Function అంటే ఏంటి అండ్ COUNTBLANK Function అనేది మనకి ఎలా యూజ్ అవుతుందో చూసాక, అంటే ఎలా వర్క్ చేస్తుందో చూసాక, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.